మీ తెలుగు నేస్తం తెలుగు స్టాప్ యాప్ వెంటనే ప్లే స్టోర్, యాప్ స్టోర్ లో డౌన్లోడ్ చేసుకోండి. ప్రతిక్షణం అన్ని తెలుగు వార్త విశేషాలతో పాటు మీ లోకల్ ప్రాంత వార్తలు కూడా సులభముగా తెలుసుకోండి. టీడీపీ అధినేత చంద్రబాబుపై వైసీపీ మంత్రి రోజా తీవ్రంగా మండిపడ్డారు. చంద్రబాబు వలనే రాష్ట్రం అభివృద్ధికి నోచుకోలేదని ఆరోపించారు. ఇప్పుడు కేవలం తన రాజకీయ లబ్ధి కోసమే బీజేపీ, జనసేన పార్టీలతో చంద్రబాబు పొత్తులు పెట్టుకుంటున్నారని విమర్శించారు. అయితే రాష్ట్రంలో చంద్రబాబు, లోకేష్ ను ప్రజలు నమ్మే పరిస్థితిలో లేరని స్పష్టం చేశారు. అదేవిధంగా వైఎస్ షర్మిల టైం పాస్ రాజకీయాలు చేస్తున్నారని ఎద్దేవా చేశారు. చంద్రబాబు స్క్రిప్ట్ నే షర్మిల చదువుతున్నారన్నారు. అసలు షర్మిలకు ఏం గుర్తింపు ఉందని రోజా ప్రశ్నించారు. అలాగే ఏపీలో వైసీపీ అధికారంలోకి వచ్చిన తరువాతే అభివృద్ధి జరిగిందని తెలిపారు. ఈ క్రమంలోనే అన్ని ప్రాంతాలను అభివృద్ధి చేస్తూ పాలన చేస్తున్నామని వెల్లడించారు. ఇలాంటి మరిన్ని తెలుగు వార్త విశేషాలు కోసం ఛానల్ కి సబ్స్క్రైబ్ చేసి గంట నొక్కడం మర్చిపోకండి. ఈ వీడియోని తోటి మిత్రులకి షేర్ చేయండి. మీ అభిప్రాయాన్ని కామెంట్ లో తెలపండి.